ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకున్నాను డాక్టర్ని, ఎప్పుడెప్పుడు రిపోర్ట్స్ వస్తాయా, డాక్టర్ని మీట్ అవుతామా అనేసి. నేను అడిగేది ఏంటంటే, హాయ్ అండి, welcome back to Sirivish videos. ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఏంటంటే, లాస్ట్ మంత్ నేను హాస్పిటల్ చెకప్కి వెళ్ళాను కదా. సో ఒక పాజిటివ్ విషయాన్ని అయితే విన్నాను అనమాట. మేబీ అంతా పాజిటివ్గా జరిగితే I hope I feel very happy about that. నేను వచ్చి మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను లాస్ట్ సండే. వచ్చి ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళడం అనేది జరిగిందనమాట. సో నేను నా ఫస్ట్ డెలివరీ కేసీ హాస్పిటల్, మా బుజ్జులు కూడా ఇక్కడే చూపించుకున్నాము. సో సెకండ్ టైం కూడా ఇక్కడికే వెళ్ళాను. ఆ హాస్పిటల్కి వెళ్తే నాకైతే వాళ్ళు first blood checkup and growth scan అయితే సజెస్ట్ చేశారనమాట డాక్టర్. అక్కడ కేసీ హాస్పిటల్ గైనకాలజిస్ట్ వచ్చి డాక్టర్ శిల్పా సొన్నేపల్లి గారు పేషెంట్స్ని అయితే బాగా ట్రీట్ చేస్తారు. మళ్ళీ పేషెంట్స్కి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, లేదంటే మనకి ఏమైనా ప్రాబ్లం ఉండి పిల్లలు లేకపోయినా, లేదా పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్నా మనలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా దానికి పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది ఇస్తారనమాట. సో నా గ్రోత్ స్కాన్ ఎలా ఉంది, నా బ్లడ్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పటికీ నా బ్లడ్ ఎంత ఉంది ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా 9th month of అయితే కంప్లీట్ అయిందనమాట. ఈగర్లీ వెయిటింగ్ నేనైతే. ఫస్ట్ నా బ్లడ్ రిపోర్ట్స్ చూద్దాం. These are my blood report. ఆ రోజుకి నాకైతే బ్లడ్ అయితే 10.2 ఉంది. మోస్ట్ 11 to 12 లోపల ఉండాలి అంటారు కదా, సో 10.2 ఉంది. It's okay అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నాకు C-సెక్షన్ అనమాట మా బుజ్జులుది. సో ఇప్పుడు ఏమవుతుందో ఏమో, అదే కొంచెం టెన్షన్ ఉంది నాకు. నెక్స్ట్ గ్రోత్ స్కాన్ అయితే వచ్చింది. ఆ గ్రోత్ స్కాన్ కూడా అంతా చాలా బాగుందంట. బేబీ మూమెంట్స్ కానీ, బేబీ గ్రోత్ కానీ, బేబీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ అటువంటివి ఏమీ లేవు, అంతా చాలా మంచిగా ఉంది. నేనేమనుకుంటున్నానంటే ఫస్ట్ మా బుజ్జులు ఉన్నాడు కదా, సో నెక్స్ట్ బేబీ గర్ల్ కావాలని అనుకుంటున్నాం. నేను మా వారు ఆల్మోస్ట్ అందరూ అలానే అనుకుంటున్నాం. మా ఫ్యామిలీలో ఒక 1 or 2 members తప్ప. చాలామంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత 3rd month scanning, 5th month scanning అలా చేసుకుంటారు కదా. ఆ స్కానింగ్లో హార్ట్ బీట్ బట్టి, లేదంటే ప్లెజెంటా పొజిషన్ బట్టి baby girl or baby boy అని ఎస్టిమేట్ వేస్తూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే బేబీ బంప్ని బట్టి కూడా అంటే బేబీ బంప్ చిన్నగా ఉంటే బేబీ బాయ్ అని, బంప్ పెద్దగా ఉంటే బేబీ గర్ల్ అని అనుకుంటుంటారు కదా. సో అలాంటివి కొంతమంది విషయంలో అయితే జరుగుతుంది. బట్ 100% షూర్ అని నేనైతే చెప్పలేను. సో నేను ఈసారి అలాగే అనుకున్నాను అనమాట. మా బుజ్జులుది Scanning కి వెళ్ళినప్పుడు heart beat, NT scan, growth scan, TIFFA scan వీటిలన్నింటిలో నేను గమనించింది ఏంటంటే మా బుజ్జులుది 140 అబోవ్ అయితే వెళ్ళలేదన్నమాట. ఏది జస్ట్ 132, 38, 140 అలానే ఉండింది. ఇప్పుడు మా బేబీది ఫస్ట్ నుంచి చూసుకున్నట్లయితే అబోవ్ 140 పైన ఉందన్నమాట. సో సెకండ్ బేబీది అది ఒక్కటి అంటే అలా అనుకుంటున్నాము, ఎందుకంటే మేము బేబీ గర్ల్ కావాలని అనుకుంటున్నాం కాబట్టి. సో ఆ టాట్లో అలా అనుకుంటున్నాం అనమాట. బట్ ఎవరైనా ఓకే, దేవుడిచ్చింది ఏదైనా యాక్సెప్ట్ చేయాలి. నేను Scanning కి వెళ్ళిన రోజు అయితే అప్పటికి నాకు 34 weeks 3 days అనమాట. అంతా నార్మల్గానే ఉంది. సో this is నాకైతే ఇది స్కాన్ చేస్తున్నప్పుడు చూస్తుంటే నాకు కొంచెం అంతగా అర్థం అవ్వలేదు. బట్ టిఫాలో అయితే మొత్తం టిఫా స్కాన్లో అయితే నాకు కొంచెం బాగా అర్థమైంది అనమాట. సో డాక్టర్ స్కాన్ చేస్తుంటే ప్రతి ఒక్క పార్ట్ కానీ face, nose, mouth, hands, legs, back side, spine అవన్నీ కూడా బాగా క్లియర్గా కనిపించాయి అనమాట. Scanning అంతా అయిన తర్వాత కూడా డాక్టర్ ఒకసారి నాకు చూపించారు. ఫేస్ ఇదమ్మా, హ్యాండ్స్ ఇవి, లెగ్స్ ఇవి, హార్ట్ బీట్ ఇది, హార్ట్ బీట్ కూడా వినిపించారు. సో అన్నీ చూపించారనమాట. ఇంకా ఇవన్నీ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళాను నేను. వెళ్ళి నేను మోస్ట్ ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకున్నాను డాక్టర్ని, ఎప్పుడెప్పుడు రిపోర్ట్స్ వస్తాయా, డాక్టర్ని మీట్ అవుతామా అనేసి. నేను అడిగింది ఏంటంటే డాక్టర్ అంతా బాగుందమ్మా, ఏం ప్రాబ్లం లేదు అని చెప్పిన తర్వాత నేను అడిగిన first question, doctor first C section అయింది కదా నాకు, అక్కడ స్టిచెస్ అవన్నీ ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా లేదా, అదంతా మొత్తం క్లియర్గా బాగానే ఉందా అని అడిగాను. అదంతా ప్రాబ్లం ఏం లేదమ్మా, అంతా బాగానే ఉంది అని చెప్పారు. అదొకటి అడిగాను. Then next ఏంటంటే డాక్టర్ సెకండ్ నార్మల్కి ఏమైనా పాసిబుల్ అవుతుందా, నేను నార్మల్ చేసుకోవాలనుకుంటున్నాను అన్నాను. డాక్టర్ అందుకు వెంటనే అసలు ఏం ఆలోచించకుండా నార్మల్గా అమ్మ ట్రై చేద్దామమ్మ, అయితే కన్ఫామ్గా ట్రై చేద్దాం నార్మల్కి, మళ్ళీ ఒక 10 days తర్వాత రమ్మన్నారు. వస్తే ఇంటర్నల్ చెకప్ చేసి నార్మల్ పాసిబుల్ అవుతుందా కాదా అని చెప్తాను అని చెప్పారు. సో ఆ విషయం వినగానే నాకు కొంచెం ధైర్యం అనిపించింది. ప్లస్ మళ్ళీ సెకండ్ టైం C-సెక్షన్ కాకుండా నార్మల్ అయితే బాగుంటుంది అనిపించింది. నార్మల్ ఎందుకంటే మేబీ మా బుజ్జులుకి ఇప్పటికీ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి గ్యాప్ అయితే 2 years ఉందన్నమాట. అరౌండ్ 20 to 22 months అయితే ఉంది. సో ఈ గ్యాప్ వల్ల మేబీ నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అని అయితే అడిగాను అనమాట. సో డాక్టర్ అయితే అలా పాజిటివ్గా ఆన్సర్ ఇచ్చారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఓకే, నేను అనుకుంది మేబీ ఒక 100% కాకపోయినా కూడా ఒక 50 to 70% chances ఉంటుందేమో అనిపించింది నాకు. ఇక నేను ఇలా పాజిటివ్గా ఉన్నా, బట్ బేబీ కూడా సపోర్ట్ చేయాలి. చూద్దాం అది ఎంతవరకు జరుగుతుందో ఏంటి అనేది. నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చెకప్ తర్వాత ఏం చెప్పారు, ఏం జరిగింది అని నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇదే నేను విన్న పాజిటివ్ విషయం. నాకైతే చాలా పాజిటివ్ అనిపించింది. Then జరిగితే బాగుండు అని ఇంకా అనిపిస్తుంది. సో మీ బ్లెస్సింగ్స్ అన్నీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.